విజయనగరం నుండి బస్సులో ప్రయాణిస్తున్న నగల వ్యాపారి నుండి బంగారు ఆభరణాల బ్యాగును దొంగిలించిన ముగ్గురు పాత నేరస్తులను కాకినాడ జిల్లా పోలీసులు పట్టుకున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలియజేశారు.
నెల్లూరుకు చెందిన ఏ మునికృష్ణ నగల దుకాణాలకు బంగారు వస్తువులను హోల్సేల్ ధరలకు విక్రయాలు చేయడం జరుగుతోందని జిల్లా ఎస్పీ బిందుమాధవ్ పేర్కొన్నారు. బుధవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నెల్లూరు నుంచి మునిస్వామి విజయనగరం బంగారు వ్యాపార నిమిత్తం వెళ్లారు. ఈ దశలో బంగారు దుకాణాలకు బంగారు వస్తువులను అందజేసి తిరిగి విజయనగరం నుండి ఆర్టీసీ బస్టాండ్లో బస్సు ఎక్కి బయలుదేరారు. బస్సులో భారీగా నగలు తీసుకువెళుతున్నారని గమనించిన విజయనగరానికి చెందిన పాత నేరస్తులు టి నరసింహ, పి తేజ, మహేంద్రలు గండిపల్లి జాతీయ రహదారిపై హోటల్ హనీ దాబా వద్ద బస్సు ఆగింది. మునికృష్ణ నగల బ్యాగును బస్సులోనే ఉంచి టీ కోసం దిగాడు. కొంతసేపటికి బస్సు ఎక్కిన మునికృష్ణ బస్సులో నగల బ్యాగు లేదని గుర్తించి గండేపల్లి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. దీంతో పెద్దాపురం డీఎస్పీ శ్రీహరి ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి నేరస్తులను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. నగలు అమ్మగా వచ్చిన డబ్బుతో జల్సాలు చేశారని తెలిపారు. 60 లక్షలు విలువ చేసే 684 గ్రాముల 15 జతల బంగారు గాజులు, 44 జతల చెవిదిద్దులను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఈ కేసును ఛేదించిన సిఐ వైఆర్కే, ఎస్ఐలు శివనాగబాబు, సతీష్, ఎం రాజాలను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సమావేశంలో ఎస్డీఐ డీఎస్పీ సత్యనారాయణ, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
రెడీయా? తుళ్ళూరు హనీ దాబా దగ్గర ఆగున్న ఒక ట్రావెల్స్ బస్సులో ఒక బ్యాగ్ ఉందండి. ఆ బ్యాగ్లో 66 లక్షల వర్త్ బంగారం ఉంది. వారు ఆ బ్యాగ్ వదిలేసి బస్ దిగినప్పుడు ఆ దాబా దగ్గర ఎవరో ఆ బ్యాగ్ అపహరించడం జరిగింది. దాన్ని కూడా జగ్గంపేట పోలీస్ చాలా చాకచక్యంగా వ్యవహరించి ఫాలో అప్ చేసి పూర్తిగా 624 గ్రాముల బంగారం ఎంతైతే పోయిందో కంప్లీట్గా యాజ్ it is బంగారం రికవర్ చేయడం జరిగింది. ఈ రెండు కేసెస్లోనూ బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి గుడ్ వర్క్ చేసిన ఎస్డిపిఓ పెద్దాపురం శ్రీహరి గారిని, అట్లనే ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ గారిని, అట్లనే గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు, కిర్లంపూడి ఎస్ఐ సతీష్ని, అట్లనే వాళ్ళ ప్రొబేషనరీ ఎస్ఐ ఒక ఆయన ఉన్నారు, యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు అక్కడ రాజా గారు. వీళ్ళందరూ టీమ్స్గా ఏర్పడి ఈ రెండు కేసుల్లోనూ గుడ్ వర్క్ చేసి యాక్టివ్ అప్రహెన్షన్ చేసినందుకు I appreciate all of them. Thank you. 60 లక్షల వర్త్ బంగారం అండి, 624 గ్రాములు.
ఈ మన రాష్ట్రం చెందిన ఇంతర్రాష్ట్రం చెందిన
బంగారం దొంగలు ఇద్దరు మన దగ్గర వాళ్ళే కదా?
విజయనగరం సార్, పార్కేస్.
విజయనగరం వాళ్ళు.